హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ కోడిగుడ్డు పచ్చి రొయ్యల కర్రీ అండి. చాలా బాగుంటుంది నిజంగా. ఇందులో పులుపు, ఉప్పు, కారం అన్నీ పర్ఫెక్ట్గా కుదిరితే అద్భుత అనాల్సిందే మీరు, అంత బాగుంటుందండి. దీనికోసం ముందుగా నేను ఒక 6 కోడిగుడ్లను ఉడకబెట్టి పొట్టు తీసి ఇలా ఘాట్లు పెట్టి పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల పులుపు మంచిగా గుడ్లకు పడుతుంది, ఉప్పు కారం కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఒక అర కేజీ వరకు నేను రొయ్యల్ని ఉప్పు పసుపు వేసి మంచిగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ఫ్రై ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లోకి మనం కడిగి పెట్టుకున్న పచ్చి రొయ్యల్ని అయితే వేసుకుంటున్నానండి. ఇలా రొయ్యల్ని ముందుగా వేయించుకోవడం వల్ల అవి నీచు వాసన అనేది రాకుండా ఉంటుందన్నమాట. లేదు డైరెక్ట్గా వేసేస్తే కాస్త నీసు వాసన వస్తుందండి. ఇప్పుడు దీంట్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేసి ఈ వాటర్ అంతా దగ్గర పడిపోయిన తర్వాత ఇవి కాస్త కూడా నీచు వాసన ఉండవు. మనము నార్మల్గా ఉప్పు, పసుపు, నిమ్మకాయ లేదా వెనిగర్ వేసి కడిగినప్పుడే సగం పోతుంది వాసన. ఇలా వేయించడం వల్ల పూర్తిగా తగ్గిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి దీంట్లో నేను ఒక 3 టేబుల్ స్పూన్ల నూనెనైతే వేసుకున్నానండి. నూనె కాగిన తర్వాత మనం ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. కూర మంచి ఘాటుతో చాలా బాగుంటుందన్నమాట. బగారా ఆకు, చెక్క, పువ్వు, మిరియాలు, యాలకులు ఇలా నేను అన్నీ వేసేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు అలాగే 5 పచ్చిమిరపకాయల్ని కట్ చేసి ఇలా వేసేసుకున్నానండి. ఇవి కూడా మంచిగా వేగాలి. ఇవి ఎంత బాగా వేగితే కూర రుచి అంత బాగుంటుందన్నమాట. ఇది పులుసుకి రుచి ఉల్లిపాయలతో వస్తుంది. కొంతమంది ఇక్కడ పేస్ట్ లాగా చేసి కూడా వేసుకుంటారండి ఉల్లిపాయల్ని, అలాగ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయల్ని ఇలాగే వేసుకున్నానండి, ఎందుకంటే నేను కూర దగ్గరగానే చేస్తున్నాను. ఇలా దగ్గరగా చేసినప్పుడు ముక్కలుగానే బాగుంటుంది. లేదు కొంచెం లూజ్గా సూప్ ఉండాలి అనుకున్న వాళ్ళు పేస్ట్ చేసి వేసుకోండి. ఇక్కడ నేను ఇంకా కరివేపాకు కూడా వేసి వేయించుకుంటున్నానండి. మంచి ఫ్లేవర్ వస్తుంది కరివేపాకు వేసుకోవడం వల్ల. ఇలా మూత పెట్టి ఒక 15 నిమిషాల వరకు వేయించుకున్న తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించేసుకున్నానండి. అలాగే పసుపు కూడా వేసేసి మంచిగా వేయించుకోవాలి. ఇవి ఇలా రంగు మారితే చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా కనిపిస్తుంది అని. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక 3 టమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని దీనికి తగినంతగా ఉప్పు అలాగే కారంని, అంటే నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అలాగే 1 టేబుల్ స్పూన్ నిండా వేసుకున్నాను, అంటే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసుకొని దీంతో పాటుగా నేను 1/4 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని, అలాగే కాస్త గరం మసాలాను కూడా ఇందులోనే వేసేసుకున్నానండి. ఇవన్నీ వేసి మంచిగా కలిపేసుకోవాలి. కలిపి మూత పెట్టి టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. ఇక్కడ నేను టమాటాలు మగ్గడానికి నీళ్ళు అయితే వేయలేదండి. మూత పెట్టి మెల్లగా లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మంచి సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా సాఫ్ట్గా అయ్యి చూసారా, స్పూన్తో ఒత్తేస్తే ఎంత సాఫ్ట్గా అయ్యాయో. ఇప్పుడు ముందుగా వేయించుకున్న రొయ్య ముక్కల్ని అలాగే ఉడకబెట్టి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా ఇందులో వేసేసి అన్నీ మంచిగా కలుపుకోవాలండి. ఇక్కడ మసాలా మొత్తం గుడ్లకి అలాగే రొయ్య ముక్కలకి పట్టడానికి నేను అలాగే ఇవి మంచిగా వేగుతాయి కాబట్టి ఇందులోనే వేసానండి. కొంతమంది పులుసు పోసిన తర్వాత కూడా వేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ సైజు ఉన్న చింతపండుని అరగంట ముందుగా నానబెట్టి రసం తీసి పెట్టుకున్నానండి. ఆ రసాన్ని ఇందులో వేసేసుకుంటున్నాను. దీంతో పాటుగా ఇంకాసన్ని వాటర్ వేసానండి. నీరు మరగడానికి సరిపడా వాటర్ మాత్రమే వేసుకున్నాను. మీరు లూజ్ కన్సిస్టెన్సీ కావాలి అనుకుంటే కొద్దిగా ఎక్కువగానే వేసేసుకోవచ్చు. నేనైతే దగ్గరగా చేసుకుంటున్నాను కాబట్టి ఇలా వేసుకున్నాను. పులుసు మరిగేటప్పుడు వాసన వస్తుంది, ఆహా నెక్స్ట్ లెవెల్ అనమాట. అంత బాగా వచ్చింది. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అనిపించింది అనమాట. గుడ్డు వాసన అలాగే రొయ్య ముక్కలు ఆ చింత పులుపు భలే రుచిగా వచ్చిందనమాట. ఇవన్నీ ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత నేను ధనియాల పొడిని కూడా ఇందులో వేసేసుకొని అంతా మంచిగా కలిపేసుకొని ఇంకొక 5 నిమిషాలు చూసారా పులుసు దగ్గర పడిపోయింది. ఇలా నేనైతే దగ్గరగా చేసుకుంటానండి. ఇలా దగ్గరగా అయితే నాకు నచ్చుతుంది. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత కొత్తిమీర జల్లేసుకొని దీన్ని వేడివేడిగా అన్నంలో కానీ లేదా చపాతీలో కానీ అద్దరిపోతుంది. ఒక్కసారి మీరు ఇలా కోడిగుడ్డు పచ్చి రొయ్యల పులుసుని ఖచ్చితంగా ట్రై చేయాలి. అంత కమ్మగా ఉంటుంది పులుసు అయితే. అలాగే దీంట్లో అన్ని రకాలుగా ఉప్పు, కారం, పులుపు అన్నీ పర్ఫెక్ట్గా కుదిరిపోయాయి అన్నమాట. రుచి అయితే వేరే లెవెల్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందన్నది నాకైతే కమెంట్ చేసి చెప్పండి.